మా నాన్నొచ్చారు.
ఈ రోజు నుండి లవ్ అనే పదం వినపడకూడదు.
అది చెప్పడానికి మీరెవరు?
ఏయ్! చెప్పేదే వినాలి.
వినకపోతే?
ఏయ్! చంపుతా నా కొడక.
ఎవడు తాత ఈడు ఇంత ఘోరంగా ఉన్నాడు?
వాడు నా కొడుకే.
లవ్ చేస్తావరా? లవ్ చేస్తావా? లవ్ చేస్తావరా నా కొడక?
వద్దు ప్రియా, వద్దు ప్రియా, వద్దు ప్రియా.
ఏంటి లవ్ ఫెయిల్యూరా? అవునులే, నీలాంటి వాళ్ళు లవ్ చేయటం, లవ్ ఫెయిల్యూర్ అవటం, సూసైడ్ చేసుకోవటం.
తాత, మీ కొడుకు వస్తున్నాడు.
రానీలేరా, నేను చూసుకుంటానులే. ఆ, ఆ.
ఏరా, నువ్వు ఇంకా ఊరికి పోలేదా?
ఆ, వెళ్తాడు వెళ్తాడులే. సరే, నీకు సిటీ బస్ టైం అయింది కానీ వెళ్ళు వెళ్ళు.
నేను ఊరు నుంచి వచ్చేలోగా వీడు ఊర్లో కనబడితే బాగోదు.
ఆహా, మేము చూసుకుంటాలే పోరా.